హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను నాకు YouTube నుంచి అయితే ఒక కొరియర్ వచ్చిందని చెప్పేసరికి నాకైతే మా ఊరు నుంచి తాటికల్ నుంచి అయితే ఫోన్ అయితే వచ్చింది. నేను తాటికల్కి అయితే పోయినా. తాటికల్కి పోయి అయితే ఏంటిదని పోతే నాకు YouTube నుంచి ఒక కొరియర్ వచ్చిందని చెప్పి అసలు చాలా సంతోషంగా ఉంది. అసలు చెప్పలేను అసలు ఆ సంతోషాన్ని. కొరియర్ వచ్చింది అనగానే అసలు ఏంటిదని పోతే YouTube నుంచి నీకు ఒక కొరియర్ వచ్చిందమ్మా తీసుకో అని ఇచ్చిర్రు. పోయి తీసుకొని అయితే వచ్చిన ఫ్రెండ్స్. నేనైతే నిన్న పెడదాం అనుకున్న వీడియో అయితే నిన్న నేను తీసుకొచ్చిన, కానీ నిన్న వీలు పడలేదు, అందుకే ఈరోజు పెడుతున్నా. అసలు ఎంత అంటే చెప్పలేను. అసలు నా జీవితంలో ఒకటి వచ్చిందంటే నా YouTube నుంచి నాకు సంతోషం అసలు చాలా చాలా. దానికోసం చాలా ఇబ్బందులు పడ్డా, చాలా కష్టాలు పడ్డా. అసలు దానికోసం వస్తుందో రాదో కూడా ఆలోచించిన, అసలు రాదేమో అన్న ఆలోచనలో ఉన్నా, కానీ వచ్చింది. అది ఏంటిదంటే చూడండి, నా గూగుల్ pin అయితే వచ్చింది. చూసిరా, నా గూగుల్ pin అయితే వచ్చింది YouTube నుంచి. దీనికోసం చాలా రోజులు చాలా నెలలు కూడా కష్టపడ్డా నేను దీనికోసం, కానీ రాదేమో అన్న ఆలోచనతోనే ఉన్నా, కానీ వచ్చింది. నాకు మీ సపోర్ట్ వల్లనే నాకు కొరియర్ అయితే వచ్చింది. ఇది గూగుల్ pin అయితే వచ్చింది నాకు మీ వల్లనే. నాకు ఇంకా మీ సపోర్ట్ కావాలి, నన్ను ఇట్లనే ముందు తీసుకెళ్ళండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వెళ్ళినా కదా, నన్ను ఇంకా ముందు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్ నన్ను అయితే. కానీ కొంతమందికి YouTube ఛానల్ పెట్టిన వాళ్ళకి కూడా ఇది వస్తుందో రాదో అన్న కొంచెం ఆలోచనలో ఉన్నారు. కానీ ఎవరికైనా సరే లేట్ కావచ్చు, కానీ ఏదో ఒక రోజు అయితే రావడం అయితే గ్యారంటీ. కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేయండి మీరు కూడా, మీకు కూడా వస్తుంది ఇలాంటిది. చాలా సంతోషంగా ఉంటాను నేను కూడా. మీకు అందరికి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు అందరం YouTube కోసం మామూలుగా కొంతమంది నా టైం పాస్ తీస్తుందిలే అనుకుంటారు, కానీ నా చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమైందంటే ఇదే. నాకైతే ఎక్కువ నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం ఫుల్గా. ఆ డ్యాన్స్ అనేది వేసిన నేనైతే నా వీడియోస్లలో కూడా నా డ్యాన్స్ వీడియోలో ఉంటాయి ఎక్కువ, చూడండి. చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ నా డ్యాన్స్ వీడియోలు కూడా. అట్లనే Sneha Mahi 2 channel please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కొట్టండి మర్చిపోకుండా. ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే పెడతాను, చూడండి. నా వీడియోస్ చూసి అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.